నా పేరు డాక్టర్ ఇందిరా పవన్. నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒమేగా క్లినిక్స్ అనే నా ఓన్ క్లినిక్ అండి. ఇది హైదరాబాద్లో located. I practice dermatology. I have been practicing dermatology for the last eighteen years అండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి నేను కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. చాలామందికి అపోహలు ఉంటుంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ రిస్కీ ప్రొసీజరా, చాలా ఎక్స్పెన్సివ్ ప్రొసీజరా, మరి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత ఈ హెయిర్ ఉంటుందా, మళ్ళీ వెళ్ళిపోతుందా, నార్మల్ హెయిర్ లాగా మనం మెయింటైన్ చేయొచ్చా, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ అండి. సో నేను మీకు ఈ డౌట్స్ అన్నీ ఇప్పుడు క్లియర్ చేయబోతున్నాను. సో మా దగ్గర hair transplantation Omega Clinics, Kukatpally housing board మేము ఇక్కడ రెగ్యులర్గా చేస్తున్నాము. And then we have hair transplant surgeon with us. And so ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో మనకు ఎట్లాంటి టెన్షన్స్ లేదండి. ఇది చాలా simple procedure, very safe procedure. యూజువల్గా మనకు డోనర్ ఏరియా అంటే మనకు హెయిర్ ఒక ఏరియా నుంచి తీసి మన హెయిర్ గ్రాఫ్ట్సే తీసి రిసిపియంట్ ఏరియా ఎక్కడైతే మనకు స్కిన్ వచ్చేసి బాల్నెస్ బట్టతల వచ్చేసిందో అక్కడ గ్రాఫ్ట్స్ చేస్తారండి. సో మన ఓన్ హెయిరే గ్రాఫ్ట్స్ చేస్తున్నాం కాబట్టి ఇది very safe procedure as long as you are taking this treatment from qualified dermatologist and trichologist అండి. అండ్ కమింగ్ టు ఇది పెద్దగా హాస్పిటల్లో రెండు మూడు రోజులు ఉండాలా, అడ్మిట్ కావాలా అని చాలామందికి డౌట్స్ ఉంటుంది. ఇది ఆఫీస్ ప్రొసీజర్ లాగా వన్ డే మనం హాస్పిటల్లో మార్నింగ్ వచ్చి చేసేసుకొని ఈవినింగ్ వెళ్ళిపోవచ్చండి. మనం ఒక two three days five days rest తీసుకొని within a week we can go back to work. Within two డేస్లో కూడా వర్క్కి బ్యాక్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. మనం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి, లోషన్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ what ever the doctor మనకు ప్రిస్క్రైబ్ చేశారో ఈ ఆఫ్టర్ కేర్ అనేది కరెక్ట్గా ఫాలో కావాలి. And one more important thing ఏంటంటే మనకు ఎన్ని రోజులు అవుతుంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత ప్రాపర్ హెయిర్ గ్రోత్ రావడానికి, అంటే ఎలా అయితే మన న్యాచురల్ హెయిర్ కటింగ్ చేసుకుంటామో, వాష్ చేసుకుంటామో, ఫుల్ గ్రోత్ ఎలా ఉంటుందో అలా రావడానికి సిక్స్ మంత్స్ అబోవ్ పడుతుందండి. Six months to one year అయ్యే వరకు ఆఫ్టర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇది వెరీ నార్మల్ న్యాచురల్ హెయిర్ లాగా ఉంటుంది. And whatever the grafts have been placed, కొన్నిసార్లు కొన్ని గ్రాఫ్ట్స్ వెళ్ళిపోవచ్చు, కొన్ని maintenance reason, nutrition, whatever it is, మనం ప్రాపర్ కేర్ తీసుకోవడం వల్ల మనం తీసుకున్న అన్ని గ్రాఫ్ట్స్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకొని మనం ఫుల్ హెయిర్ గ్రోత్ని మనం పోస్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎంజాయ్ చేయొచ్చు. సో సపోజ్ మీకు సోషల్ అకేషన్స్, మీరు వెడ్డింగ్ ప్లాన్ చేస్తున్నారు or any social occasion plan చేస్తున్నారు అంటే మీరు వన్ ఇయర్ ముందే క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్, ట్రైకాలజిస్ట్, ప్లాస్టిక్ సర్జన్ని కలిసి ఈ ప్రొసీజర్ని ప్లాన్ చేసుకోవచ్చు. And you can always visit Omega Clinics. It's a very safe and very effectively done procedure and nothing to worry about that.